నాయుడుపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య క్యాంపు కార్యాలయం నందు వైసీపీ పట్టణాధ్యక్షులు కలికి మాధవరెడ్డి, మండల అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి పాల్గొని పార్టీ నాయకులతో కలిసి జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, నాయుడుపేట ఏఎంసీ మాజీ చైర్మన్ తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి, సీనియర్ నాయకులు Kamireddy Rajareddy, Naidupeta M P P Kurugonda Dhanalakshmi, S C cell అధ్యక్షులు కటకం జయరామయ్య, నాయకులు చదలవాడ కుమార్, పేర్నేటి రాహుల్, పలువురు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అదే పార్టీ ఆవిష్కరణ, అదే పుట్టినరోజు.
ఒక్క మగాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పదహైదు వసంతాలు పదహైదు వసంతానికి వచ్చిన ఈ పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ జగన్మోహన్ రెడ్డి రెక్కల కష్టం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం మీద ఈ రోజు రాష్ట్రంలో నలభై రెండు పర్సెంట్ ఓట్లతో అందరికాడికి ప్రథమ స్థానంలో ఓటు శాతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సీట్లు రాకపోయినా సీట్లు వచ్చినా జనంలో ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందామని పేద బడుగు బలహీన వర్గాలు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేసి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందించేదానికి సిద్ధంగా ఉన్నారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పార్టీకి తొలిత నుంచి ఒక్క సీటుతో మొదలుపెట్టి ఇండియాలోనే అత్యధిక మెజార్టీతో ఐదు లక్షల చిల్లర ఓట్లతో గెలిచి ఎంపీగా ఏకైక వ్యక్తిగా పార్టీ స్థాపించి గెలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సుదీర్ఘ పాదయాత్ర, ఆయన జైలు జీవితం, ఆయన పెట్టిన ఇబ్బందులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడతా ఉన్నప్పుడు సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టిన ఇబ్బందులు ప్రజలందరూ గమనిస్తున్నారు. అందరూ గమనించి తిరిగి ముఖ్యమంత్రిని చేశారు. కొన్ని లోపాల కారణంగా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసపు హామీలతో, చంద్రబాబు మోసపు మాటలతో, కూటమి మోసపు అబద్ధాల కూటమి మాటలతో ప్రభుత్వాన్ని కోల్పోవడం జరిగింది. ప్రజలందరూ గ్రహించారు ఈ రోజు సూపర్ సిక్స్ ఏమైంది, చెప్పిన పథకాలు ఏమైనాయి, అన్నింటినీ మూటగట్టి సముద్రంలో పారేసి నాకు భయం వేస్తుంది, నేను నిధులు తేలేను, నేను చేయలేకున్నాను, ప్రజలే నాకు దాన్ని కాపాడాలని చెప్పి చెప్పుకుంటూ అసెంబ్లీలో చెప్పడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా, ముఖ్యమంత్రి గారి విజ్ఞతకి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేశాడు అంతే.